Welcome to MANATV. రాష్ట్రంలో మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారని, రాబోయేది కూటమిలోని తెలుగుదేశం ప్రభుత్వమని, ప్రజలు ఎల్లప్పుడూ అభివృద్ధి వైపే ఉంటారని టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జగన్ పరిపాలనలో రాష్ట్ర ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులకు గురయ్యారని, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడంలో ముఖ్యమంత్రిగా జగన్ పూర్తిగా విఫలమయ్యారని, మళ్లీ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం రావాలని, రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఎమ్మిగనూరు టీడీపీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి తెలిపారు.
వీడియో తీస్తామని ఇబ్బంది అయితే చూడు చెప్తున్నా. మీరంతా వెళ్ళాలి, వెళ్ళాలి అంతా హండ్రెడ్ మీటర్ అవతలకి వెళ్ళాలి, వెళ్ళాలి.
నాయకులు, అదే రకంగా ఆత్మీయులైనటువంటి ఎంపీ సంజయ్ కుమార్ గారు, మా సోమనాథ్ బ్రదర్, ఇక్కడ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తల ఆశీర్వాదంతో ఈ రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ నేను గతంలో చెప్పిన విధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రంలో తిరుగులేని మెజారిటీ ప్రతి ఒక్క కార్యకర్తలు, మా వాళ్ళందరూ కూడా సమిష్టిగా మేము పనిచేసి రానున్నటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మిగనూరు నుంచి ఒక చారిత్రాత్మక అవసరం ఏంటంటే, ఎప్పుడు ఎమ్మిగనూరు గెలిచినా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేపట్టడం ఆనవాయితీ. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అందరు పెద్దల ఆశీర్వాదంతో, అదే రకంగా నేను మరొకసారి చెప్తున్న ధన్యవాదాలు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కార్యకర్తలకు, అదే రకంగా ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులతో రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నామినేషన్ వేసి మంచి మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని నామినేషన్ వేసి ఈరోజు మరొక్కసారి పెద్దలు పద్మశ్రీ మాచాని సోమప్ప గారి ఆశీర్వాదం, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అదే రకంగా ఏదైతే నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో స్వర్గంలో ఉన్నటువంటి ఈ లెజెండ్స్ అందరూ కూడా వారి యొక్క ఆశీర్వాదంతో ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది.